హాయ్ అండి, welcome back to it's Madhavi Raj Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు వీడియోలో మా మిద్దె తోటపై వచ్చిన కొన్ని మష్రూమ్స్ అయితే చూపిస్తానండి. ఇవి తినే మష్రూమ్స్ అని స్టార్టింగ్లో నాకు తెలియక ఇంకా భయపడి అసలు వాడలేదు. ఇంకా తర్వాత వీటి గురించి తెలిసిన ఫ్రెండ్స్ టేస్ట్ చూసి చెప్పటం వల్ల ఇవి ఇంకా ఎడిబుల్ తినేవని తెలిసింది. ఇక ఆ తర్వాత ఎప్పుడు వచ్చినా అవి నేను కూడా అయితే కూర అయితే వండుతున్నాను. అలాగే మా ఫ్రెండ్స్ కూడా ఇస్తూ ఉంటానండి. అలాగే ఈరోజు మనం తీయబోయే మష్రూమ్స్ అనేవి ఇవి మొదటివి. సో ఈ మష్రూమ్స్ అనేవి మా పక్కింట్లో ఉంటున్న మేము పాలు పోయించుకునే పాలామకైతే ఇస్తానండి. ఇంతకుముందు ఒకసారి కూడా ఇచ్చాను. పాపం ఇంకా అప్పటి నుంచి ఎప్పుడు అడుగుతూ ఉంటుంది, చాలా టేస్టీగా ఉన్నాయి ఈసారి అయితే ఇవ్వండి అని. అందుకే ఇప్పుడు అయినవి కూడా మొదటగా ఆమెకే ఇస్తున్నాను. ఇంకా చాలా మొగ్గలైతే ఉన్నాయండి, అవి కూడా చాలా వచ్చేలా ఉన్నాయి. అయినా మా మిద్దె తోటలో ఈ మష్రూమ్స్ అనేవి ఎప్పుడూ అవ్వలేదండి ఇంతకుముందు, అసలు లాస్ట్ ఇయర్ నుండే అవుతున్నాయి. ఇంకా అప్పటి నుంచి కూడా ఎవ్రీ ఇయర్ కొంచెం వాతావరణం చల్లబడుతుంది అంటే ఇవి మా మిద్దె తోటలో కనిపిస్తున్నాయి. ఇవి చాలా తెల్లగా ఉంటాయి, మంచి మష్రూమ్ స్మెల్ అయితే మంచిగా గుబాళిస్తూ వస్తుందన్నమాట. మేడ మీదకి మిద్దె తోటకి రాగానే నాకైతే మంచిగా స్మెల్ వస్తుంది, మష్రూమ్ స్మెల్. అప్పుడైతే ఇంకా నేను చూసి హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇలా నేను 2 రోజులు 2 పూటలు తీసినవి ఒకరోజు కలిపి వండుతా అనమాట. అయితే నాకు ఒక్కటే అర్థం కాదు, ఎలాంటి సీడ్స్ లేకుండా ఇవి ఎలా మా గార్డెన్లో వస్తున్నాయి అని. అది కూడా గార్డెన్ మొత్తం రావండి, ఓన్లీ ఈ కుండీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు గ్యాప్స్ లేకుండా వస్తుంటాయి అనమాట. దీని ఆపోజిట్ కుండీలో అయితే రావు. అందరూ వండి టేస్ట్ చెప్పినాక మాత్రమే నేనైతే టేస్ట్ ట్రై చేశాను. అసలు చాలా బాగుంది టేస్ట్ అయితే, మనం బయట తెచ్చుకున్న వాటికంటే అసలు డబుల్ టేస్ట్లో అయితే వచ్చాయండి. మీ గార్డెన్లో కూడా మాకు వచ్చినట్లే వైట్గా మంచి స్మెల్తో మష్రూమ్స్ వస్తూ ఉంటాయా నిజంగా? కానీ ఒకవేళ ఎవరి గార్డెన్లోనైనా వస్తూ ఉంటే నాకు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. అంటే నాకు తెలుసుకోవాలని అయితే ఉంది. అలాగే ఈరోజు కొన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కూడా హార్వెస్ట్కి ఉన్నాయి, అవి కూడా తీసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఎన్ని తీసినా కూడా మళ్ళీ మళ్ళీ ఎన్ని పుట్టేస్తున్నాయో. అయితే ఇప్పటి వరకు తీసినవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాను మా పక్కింటి ఆమెకి ఇవ్వటానికి.
పట్టుకో, నీకు వీడియో చేస్తున్నాను.
బా కరెక్ట్ పట్టావు తల్లి.
ఇంకా రేపైతే చెప్తుంది అసలు చాలా బాగున్నాయి అని చెప్పేసి. తనకు చాలా ఇష్టం మా మేడపైన అయినవి. అయితే ఇప్పుడు కొన్ని హార్వెస్ట్లు అన్నవి చేద్దామండి. ఇప్పుడు మా సీతాఫలం చెట్టు అయితే చూసారు కదా, ఇప్పుడు పళ్ళు కొంచెం చిన్న చెట్టు, చాలా చిన్న చెట్టు కదా, అందుకని చెప్పి చెట్టుకి విడిచిపెట్టేసరికి చాలా వరకు చెట్లు పండిపోతున్నాయి. అలాగే మా అంజీరా చూడండి, ఇక్కడ అంజీరా ఫ్రూట్స్ కూడాను గుత్తులు గుత్తులుగా చాలా బాగా విచ్చుకున్నాయి. అంటే ఇవి పండిపోయిన తర్వాత పండు అన్నది విచ్చుకుంటుంది. ఇంకా చెట్లు విచ్చుకున్న తర్వాత మాత్రమే ఇప్పుడు తీస్తున్నాను. మీకు గుర్తుంది కదా, మొన్న ఉడతలు అనేవి కొరికేసాయి, మీకు చూపించాను. పైన పండు చూసారా, ఉడత తినేసింది. దాని తర్వాత నేను లిక్విడ్ వేసాను, మీకు మొన్న చిట్కాల్లో చూపించాను కదా. ఆ లిక్విడ్ వేసిన తర్వాత ఇంకా చెట్లోనే చక్కగా పండుతున్నాయి అన్నమాట ఉడతలు. మరి వచ్చి ఇంకా ఆ స్మెల్కి పళ్ళు అయితే ముట్టుకోవటం లేదు నేను చెప్పిన చిట్కా తర్వాత. కొన్ని చెట్లు మల్బరీ ఫ్రూట్స్ ఉన్నాయండి, ఇవి కూడా కొంచెం తీసుకుందాము. ఈ మల్బరీ ఫ్రూట్స్ అనేవి చిన్న సైజు పళ్ళండి. ఇందులో పెద్ద సైజు మనకి లాంగ్ మల్బరీస్ ఫ్రూట్స్ కూడా ఉంటాయి. నేనైతే ఇంకా ఆ చెట్టునైతే తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఇది చిన్న సైజు మల్బరీస్ అండి. టేస్ట్లో అయితే చాలా తీయగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. అసలు నిత్యం మన చెట్లో ఏ ఫ్రూట్స్ ఉన్నా లేకపోయినా మల్బరీస్ మాత్రం నిత్యం ఉంటాయి అన్నమాట. ఇయర్ మొత్తం కాస్తూనే ఉంటాయి. ఇంకా చెట్లో జామకాయలు కొన్ని ఉన్నాయండి, వాటికి నేను ఈరోజైతే కవర్స్ కట్టాను. ఈ ఇన్స్ట్రుమెంట్స్ చూస్తున్నారు కదా, అంటే మనం పొలంలో ఏ విధంగా అయితే దుక్కి పడతారు కదా, ఆ దుక్కి పడిన పెట్టేటప్పుడు ఏ విధంగా అయితే చేస్తారో అలాంటి ఇన్స్ట్రుమెంట్ అనమాట. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది మనం తీసుకోవటం వల్ల ఏంటి అంటే, మీకు చెప్పాను కదా ఎప్పటికప్పుడు మట్టి అన్నది మనం లూజ్ చేస్తూ ఉండాలి అని చెప్పి. ఇదైతే లూజ్ చేయటానికి నాకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే కొన్ని వేర్లు అన్నవి పైకి వచ్చేసాయి కదా, అవన్నీ కూడా మనం తీసివేసేయాలన్నమాట. ఏవైతే మన బాటమ్కి వెళ్తాయో ఆ వేర్లు మాత్రం ఉంచి పైకి వచ్చే తన్నుకొచ్చినవన్నీ కూడా తీసేయాలి. ఇలా తీయటానికి నాకు ఈ ఇన్స్ట్రుమెంట్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఎప్పటికప్పుడు మట్టిని అంతా కూడా చక్కగా లూజ్ చేసేసుకోవచ్చండి. మీకు ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుంది, మీరు కావాలి అంటే తీసుకోండి. నాకు మట్టుగా అసలు నా గార్డెన్లో ఇది ఈ ఒక్క ఇన్స్ట్రుమెంట్ చేసే పని చాలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్కి నేను చాలా కాయలైతే కాసాయి. అయితే ఇప్పుడు స్టార్ ఫ్రూట్ ఎక్కువ కాయలు మళ్ళీ రావాలి అంటే ఏం చేయాలి అన్నది ఇక్కడ నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను చూడండి. స్టార్ ఫ్రూట్ ఆకులు అన్నవి మనం కత్తిరించేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆ ఆకుల యొక్క కొమ్మని మనం ఈ విధంగా తీసేసుకోవటం వల్ల ఆ పక్క నుంచి మరలా మనకి ఫ్రూటింగ్ అన్నది వస్తుందన్నమాట. స్టార్ ఫ్రూట్కి అయితే కొమ్మలు కత్తిరించొద్దండి. ఎందుకు అంటే కొమ్మలు కత్తిరించడం వల్ల ఎక్కువ సపోర్ట్ చేయదు. చెట్టు బాగా దృఢంగా ఉన్నప్పుడు మాత్రమే మనం కొమ్మలు అయితే కత్తిరించాలి. ఇలాంటప్పుడు మనం ఆకులు తీసేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను, చాలా ఫ్రూట్స్ అయితే వస్తాయి. ఇగోండి ఇక్కడ కొన్ని బీరకాయలు ఉన్నాయి. నేను బీరకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేసేద్దాము. ఈ బీరకాయల తర్వాత ఇంకా ఈ చెట్టు అయితే తీసేద్దామండి, ఎందుకంటే ఇప్పటికే చాలా కాయలు కాసేసింది. ఇంకా పక్కన నేను కొన్ని దోసపాదు పెట్టుకున్నాను. సో దానికి కోసమని ఈ చెట్టు అయితే ఇంకా తీసేయాల్సి ఉంటుంది. సో ఈరోజు మన మిద్దె గార్డెన్లో కొన్ని ములక్కాడలు ఉన్నాయి చూడండి. అప్పుడులో కొన్ని ఒక 3-4 ములక్కాడలాగా అయితే నేను విడిచిపెట్టేశాను. సో అవి కూడా ఇప్పుడు పెద్దవయ్యాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఆ కాయలు కూడా తీసుకుంటున్నాను. మనకు స్టార్టింగ్లో వచ్చిన నేను ములక్కాడలు హార్వెస్ట్ చూసారు కదా, ఈ చెట్టువి అసలు ఎంత పెద్ద సైజులో ఎన్ని కాయలైతే వచ్చాయో. ఇప్పుడు ఇంకా ఇవి లాస్ట్ అయిపోయి కనుక కొద్దిగా సైజ్ అయితే చిన్నగా అయిందండి. కానీ చిన్న చెట్టు చూస్తున్నారు కదా, మీకు గ్రో బ్యాగ్లో చిన్న చెట్టు, అసలు అన్ని కాయలు రావడమే ఎంతో ఎక్కువ. మొన్నను తీసాను, ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి మా మునగ చెట్టు హార్వెస్ట్.
నేను నా గత వీడియో మిద్దె గార్డెన్కు టాప్ 10 టిప్స్ అని ఒక లాంగ్ వీడియో చేశాను కదండి. చాలామంది చూశారు, లైక్స్ చేశారు, చాలా సంతోషం అనిపించింది. మా వారితో కూడా ఇదే టాపిక్ చెప్పి నేనైతే తెగ హ్యాపీ అయిపోయాను. కానీ ఇంకా చాలామంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ లైక్స్ చేయటం లేదు. ప్లీజ్ చేయండి, ఎందుకు అంటే ఎక్కువ లైక్స్ ఇవ్వటం వల్ల నాకు నా నెక్స్ట్ వీడియో మరింత ఉత్సాహంగా చేయాలనిపిస్తుంది.